తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల నుంచి నిర్వహిస్తున్న జాతీయ క్రీడా దినోత్సవం వేడుకల్లో భాగంగా Fit India Sunday on Cycle కార్యక్రమంలో Governor Vishnu Dev Varma ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గచ్చిబౌలి స్టేడియం నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీలో రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి, సాట్జ్ ఎండి సోనీబాలాదేవి తదితరులు పాల్గొన్నారు. జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన గవర్నర్ యువతతో కలిసి సైకిల్ తొక్కారు. ఇక ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ క్రీడలను జీవితంలో భాగం చేసుకోవడం ద్వారా ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చన్నారు. పర్యావరణ హితానికి సైక్లింగ్ ఎంతో దోహదం చేస్తుందన్నారు. ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైన సైక్లింగ్ను సమాజంలో విస్తృతంగా తీసుకెళ్లాలని అన్నారు. క్రీడా కార్యక్రమాల్లో అందరూ పాల్గొనడం వల్ల సామాజిక బంధాలను బలపరుస్తాయని ఆయన అన్నారు. క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ తెలంగాణ క్రీడా శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ జాతీయ క్రీడా దినోత్సవం తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహించి దేశంలోనే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచామని అన్నారు.